హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి ఏదైతే రైతులకు PM కిసాన్ అలాగనే అన్నదాత సుఖీభవ రెండవ విడత నిధులకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగిందంటే, అయితే డేట్ కూడా ఫిక్స్ చేసినట్లు మనకు ఒక అప్డేట్ అయితే వచ్చేసింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రైతులకు ఈ PM కిసాన్ అన్నదాత సుఖీభవ రెండవ విడత నిధులు ఎప్పుడు జమ చేస్తున్నారు ఏంటి అనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రభుత్వం రెండవ విడత అన్నదాత సుఖీభవ నిధుల విడుదలపైన కసరత్తు చేస్తుంది. గతంలో తీసుకున్న నిర్ణయం మేరకు PM కిసాన్తో పాటుగా ఈ పథకం నిధులను విడుదల చేసేలా అధికారులు సమాయత్తమవుతున్నారు. ఇక దీపావళి వేళ PM కిసాన్ 21వ విడత నిధులను విడుదల చేసేందుకు కేంద్రం నిర్ణయించింది. PM కిసాన్తో పాటుగానే అన్నదాత సుఖీభవ రెండవ విడత నిధులు జమ కానున్నాయి. ఈ మేరకు ముహూర్తం ఖరారు చేసింది. రైతులకు కీలక సూచనలు కూడా ఇస్తున్నారు. ఇక రైతులకు PM కిసాన్ అన్నదాత సుఖీభవ నిధుల విడుదల దిశగా కార్యాచరణ సిద్ధమవుతుంది. అక్టోబర్ 18న ఈ రెండు పథకాల నిధులు రైతుల ఖాతాల్లో జమ చేయాలని సూత్రప్రాయంగా నిర్ణయించారు. ఇక దీపావళి వేళ రైతులకు నిధులు అందించాలని కేంద్రం భావిస్తుంది. దీంతో PM కిసాన్తో పాటుగా 3 విడతలుగా అన్నదాత సుఖీభవ నిధులను విడుదల చేయాలని ఏపీ ప్రభుత్వం కూడా నిర్ణయించడంతో అదే రోజున ఈ పథకానికి సంబంధించిన నిధులను రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత నిధులను ఆగస్టు 2వ తారీఖున విడుదల చేశారు. 21వ విడత నిధులను దీపావళికి విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తుంది. కాగా షెడ్యూల్ ప్రకారం ఈ ఏప్రిల్ జూలై మధ్య 41.58 లక్షల మంది రైతుల ఖాతాల్లో జమ చేయాల్సిన నిధుల్ని ఆగస్టు 2వ తారీఖున జమ చేశారు. PM కిసాన్ కింద ఏటా 6,000 ఇస్తుండగా అన్నదాత సుఖీభవ పథకం కింద 14,000 ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. వీటిని కేంద్రంతో పాటు 3 విడతలుగా ఇస్తామని అధికార వర్గాలు తెలిపాయి. దీని ప్రకారం అక్టోబర్ 18న కేంద్రం 2,000, రాష్ట్ర ప్రభుత్వం కూడా 5,000 జమ చేస్తారని సమాచారం. అయితే కౌలు రైతులకు కేంద్రం PM కిసాన్ నిధులు ఇవ్వటం లేదు. దీంతో రాష్ట్ర ప్రభుత్వమే అన్నదాత సుఖీభవ కింద 2 విడతల్లో 20,000 చెల్లించాలని నిర్ణయించింది. దీనిలో మొదటి విడతగా వచ్చే అక్టోబర్లో 10,000 చెల్లిస్తామని వ్యవసాయ శాఖ తెలిపింది. లబ్ధిదారుల జాబితాలను అన్నదాత సుఖీభవ పోర్టల్ ద్వారా గ్రామస్థాయిలో ధృవీకరణ చేశారు. భూమి లేని కౌలు రైతులు ఈ పథకం కింద లబ్ధి పొందటానికి కౌలు గుర్తింపు కార్డు పొంది ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు.